Gajuwaka నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త Varikuti Ramachandrarao, Visakha south zone ACC Trinadharao, Duvvada CI శ్రీనివాసరావులు కలిసి iNews నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ iNews ఏ వర్గానికి కొమ్ము కాయకుండా ప్రజా పక్షాన నిలుస్తుందని కొనియాడారు.
ముఖ్యకర్త వెంకట గారికి నాకు నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మిగతా పాత్రికేయుల మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ iNews ప్రజలకు వాస్తవాలను చూపిస్తూ ముందు ముందు ప్రజలను చైతన్యవంతులను చేసి ఇంకా అభివృద్ధి ప్రదంలో నడవాలని కోరుకుంటూ ఆల్ the best తెలియజేస్తున్నాను. అలాగే వీరు ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసి ప్రజలకి అందుబాటులో చేరువవుతారని నా హృదయపూర్వకంగా వాళ్ళకి all the best and happy new year to all. Thank you.
ఈనాటి iNews channel, satellite channel calendar ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Gajuwaka సౌత్ ఏసీపీ త్రినాథ్ గారికి, అలాగే దువ్వాడ సిఐ శ్రీనివాసరావు గారికి, అలాగే ఎస్పీటీ హోటల్ రఫీ గారికి, అలాగే iNews Venkat గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు, మిగతా సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈ యొక్క iNews ప్రజల్ని చైతన్యపరుస్తూ సమాజంలో ఉన్న అవినీతిని కానీ వేరే ఒక మీడియా పరంగా రాష్ట్రంలో జరుగుతున్న, రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలో జరుగుతున్న విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియజేసే క్రమంలో ఒక జర్నలిజంలో మీడియా పరంగా ఎలక్ట్రానిక్ మీడియాలో దూసుకుపోతున్న iNews వారికి మరియు వారి యొక్క ఆ న్యూస్లో ఛానల్లో కష్టపడుతున్న అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం.